కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలను అవాకులు చవాకులు మాట్లాడుతున్నారని మండిపడ్డారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కాంగ్రెస్ కార్యకర్తలు కన్నెర్ర చేస్తే రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండదని అన్నారాయన. బట్టలు ఊడదీసి కొడతామంటే కాంగ్రెస్ పార్టీ నేతలు కార్యకర్తలు చూస్తూ ఊరుకోరన్నారు భట్టి.
తీసుకొని ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం పైన ఈనాడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. బట్టలు ఇప్పి కొడతామని చెప్తా ఉన్నారు. నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కసారి కన్నెర్ర చేసి చూస్తే ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మిగలదని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. మీరు బట్టలు ఇప్పి ఓడదీసి కొడతా అంటే చూస్తూ ఊరుకోవటానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు చేతులు ముడుచుకొని కూర్చోలేదని కూడా చాలా స్పష్టంగా టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం.